ఎట్టకేలకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కూడా వచ్చేస్తున్నాయి. తెలంగాణలో టెన్త్ ఎగ్జామ్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది మనకి. సో ఇటీవల మనకి ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించిన ఫలితాలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకి టెన్త్ క్లాస్కి సంబంధించిన ఫలితాలు కూడా అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం చూస్తున్న వారందరూ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో తెలంగాణ ఇంటర్ పరీక్షల ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ అధికారులు పదో తరగతి ఫలితాలను విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల ముప్పైన ఉదయం పదకొండు గంటలకు పాఠశాల విద్యాశాఖ కార్యాలయంలో తెలంగాణ ఎస్ఎస్సి రిజల్ట్స్ను ఆ ముఖ్య కార్యదర్శి శాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వర అయితే విడుదల చేస్తున్నారు. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు జరగగా మూల్యాంకనం పూర్తి చేసిన అధికారులు ఫలితాలను సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల మందిగా విద్యార్థులు అయితే పదో తరగతి పరీక్షలు రాసి ఈ ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఫలితాలు అయితే రాబోతున్నాయి మనకి ముప్పయో తారీఖున అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.